చర్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కలెక్టర్లను కాళ్ళు మొక్కించుకున్న చరిత్ర వాళ్ళ దౌర్భాగ్యమైన చరిత్ర. ఈరోజు వాళ్ళ అధికారంలో కోల్పోయి ప్రతిపక్షంలో ఉంటే కలెక్టర్ల పైన దాడి చేయడం ఇది సిగ్గుమాలిన చర్యగా మేము తెలుపుతా ఉన్నాం. కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి మీరు ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన విధంగా ప్రజలంతా, భారతదేశం అంతా, తెలంగాణ సమాజమే కాకుండా భారతదేశం కూడా భావిస్తూ ఉన్నది. ఈరోజు దానికి బీఆర్ఎస్ పార్టీ వారు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి, బక్కి వెంకటయ్య గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మేము కూడా తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే బక్కి వెంకటయ్య గారు గతంలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకునిగానే వివరించిర్రు. ఒక ఎస్సీ ఎస్టీ కమిషన్కు చైర్మన్గా కాకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా వివరించినారు. ఎందుకంటే దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి మా దగ్గర కూడా. మేము వట్టిగా మాట్లాడతలే, మా దగ్గర కూడా ఎవిడెన్స్ ఉన్నాయి. తాను ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రచారం చేసిండని ఆరోపణలు ఉన్నాయి. అది గత గవర్నర్ గారు తమిళసైకి కూడా రిపోర్టు ఇవ్వడం జరిగింది. దానితో పాటు బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే గారు ఎక్కడ వచ్చినా కానీ ఆ ఎమ్మెల్యే ఎమ్మట ఉండి ప్రభుత్వం పైన ఎమ్మెల్యే గారు విమర్శిస్తే కూడా తను పక్కకే ఉండి వత్తాసు పలికిన సందర్భాలు ఉన్నాయి మన దుబ్బాక నియోజకవర్గంలో. మేము ఒకటే చెప్తున్నాం, వెంకటయ్య గారు పోయి ఇదేదో లంబాడి ఇష్యూగా చేసి దీన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు. వెంకటయ్య గారు, మీకు ఇది తగదు. ఎందుకంటే మీరు ఒక ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఉన్నారు. మీరు రాజకీయం చేయాలనుకుంటే రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా పనిచేయండి, మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో మీరు ఉండడం చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే కలెక్టర్ గారి పైన దాడి జరిగింది, అది చాలా మంది ఒక కొన్ని దుష్ట శక్తులు పాల్గొన్నాయని చెప్పేసి స్వయంగా లగచర్ల గ్రామానికి చెందిన రైతులు, ప్రజలు ఎస్టీ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికే లేఖ రాసిర్రు.